ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మన కోడూరు గ్రామంలో గల శ్రీ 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 కంఠమహేశ్వర స్వామి ఆలయంలో విశిష్ట పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా మన దేశగాని పాపయ్య సార్ గారు స్వామివారికి మరి పట్టు వస్త్రాలు, అదేవిధంగా నైవేద్యం సమర్పించడం జరిగింది. మరి గ్రామంలో చాలామంది మహిళలు ఈ పూజా కార్యక్రమంలో ప్రతి సంవత్సరం ఇలాగే మరి ఎల్లమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి బోనం సమర్పించి కంఠమ మహేశ్వర స్వామికి నైవేద్యం కూడా స్వీకరించడం జరుగుతుంది. ఇప్పుడు మన పాపయ్య సార్ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా కంఠమహేశ్వర స్వామి కోడూరు గ్రామంలో నిర్మించినటువంటి కంఠమహేశ్వర స్వామి దేవాలయంలో గౌడ కులస్తులు మరియు ఇతరులు, ఇరుగు పొరుగు వారు కూడా ఇక్కడ మహ దేవాలయంలో కంఠమహేశ్వర స్వామి దేవాలయంలో శివునికి అభిషేకం చేయడం జరిగింది. అమ్మవారికి మరి శివ కంఠమహేశ్వరునికి, రేణుకా ఎల్లమ్మకు, మైసమ్మకు ఇక్కడ పట్టు వస్త్రాలు, నూతన పట్టు వస్త్రాలు కట్టించడం జరిగింది. మరియు శివ శివుడికి కూడా అభిషేకం చేయడం జరిగింది. కావున మరి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇంకా ఎక్కువ సంఖ్యలో పాల్గొనాల్సిందిగా మనవి చేస్తూ మరి శివాలయాన్ని, ఈ కంఠమహేశ్వర స్వామి దేవాలయాన్ని మరి మన కోడూరు గ్రామంలో నిర్మిస్తున్నటువంటి శివాలయానికి రోజు వరకు దీన్ని అభివృద్ధి చేసి కింద నేల కానీ, కాంపౌండ్ వాళ్ళు కానీ, ఇంకా మిగిలి ఉన్నటువంటి పని కానీ కోడూరు గ్రామంలో గ్రామం లోపట పునః పురాతన శివాలయాన్ని ఎప్పుడైతే మనం కొత్తగా నిర్మించుకుంటున్నామో దాంతోపాటు ఇది పూర్తి చేసి దాంతోపాటు ఇక్కడ కూడా మన గౌడ కులస్తులంతా కూడా ఘనంగా పండుగ చేయాల్సిందిగా మన గౌడ కులస్తులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇప్పుడు ఈరోజు మాత్రం రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ నూతన పట్టు వస్త్రాలు చేయడం జరిగింది. మరి మిగిలి ఉన్నటువంటి పనిని కూడా పూర్తి చేయాలని చెప్పేసి గ్రామస్తులందరికీ, మన కులస్తులకు మరియు ఇతరులకు కూడా దీన్ని అందరికీ దేవుడే కాబట్టి, శివాలయం కాబట్టి మరి అందరూ పాల్గొనాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అభినందనలు తెలుపుతూ మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.